Hi hello welcome back to our channel. మీరు ఎప్పుడైనా నిమజ్జనం జరుగుతున్నప్పుడు అక్కడ ఆడడం కానీ లేకపోతే నిమజ్జనం చేసే దగ్గర కానీ ఉన్నారా? నేనైతే ఫస్ట్ టైం అండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కోలాటం ఆడి బాగా చేసేవారు. ఇక్కడైతే నేను ఫస్ట్ టైం హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ ఉన్నప్పుడు మోక్షి చిన్న బాబాని వెళ్ళలేదు. మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి వెళ్ళామన్నమాట నిమజ్జనం జరిగే దగ్గర. మా ఇంటి దగ్గరే ప్రగతి నగర్ చెరువు. ఇక్కడ డెవలప్మెంట్ చూడండి, మొబైల్ టాయిలెట్స్ పెట్టారు. నెక్స్ట్ ఎమర్జెన్సీ కేర్ సెంటర్స్ ఒక రెండు పెట్టారనమాట. ప్లస్ ఇక్కడ వాళ్ళు పనిచేసే వాళ్ళు అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇక్కడ వాసన అది వస్తుంది కదా, ఎలా కంట్రోల్ చేస్తున్నారంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాం మేడం, మళ్ళీ ఫ్రెష్ వాటర్ నింపుతాము, బ్లీచింగ్ చల్లుతాము అని చెప్తూ ఉన్నారు. మేము ఇలా మాట్లాడుతూ ఉండంగానే నిమజ్జనం చేసేస్తున్నారు. చూసేయండి, నేనైతే ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా చూసారా? ఆ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.